వాళ్ళకి
రాక రాకను వచ్చిన
వచ్చినామంటే
ఏంటి రెగ్యులేటర్ ఇండికేటర్ ఉంటే ఆపోతును.
ఏంటిరా తర్వాత ఇటు ముందుకు రావడం వచ్చానమ్మా.
అయ్యో చెల్లెలారా,
ఏం చేస్తారో లోపల వెళ్తారో ముండా.
యో ఏం చేస్తాడు? ఇంటిగా బెండు పెట్టుకుంటారు. ఏం బెండు
ఎలా పెట్టుకున్నావా బెండు?
కదా పోతే కేవలం ముందు కొడుకు కేసీఆర్ నల్ల వచ్చి ఓ నీళ్ళని మొత్తం రోడ్ల పడ పోతాయి. ఇంటిగా బజార్ పడ పోతాం వాళ్ళు అంటారు.
ఏమని
ఏందిగా బెండు పెట్టే పేరు
ఎట్లా
నల్ల పైపుకు ఓ నీళ్ళు చల్ల కూడా రోడ్ అంతా ఖరాబ్ చేస్తాది. బెండు పెట్టు అంటే మా ఇంటికి వస్తా అంటే ఇంటిగా బెండు పెడతాను నల్ల నీళ్ళకు.
నీ నీళ్ళు మా ఇంట్లో కత్తాయి లంచ గట్లా చూడవచ్చాను మరి పేరు.
రాక రాకను వచ్చిన
అంటే
చెల్లె ఎందుకు పిలిస్తే
ఓ
కొబ్బరి సప్పుడు పొనగల సప్పుడు
మన అంటే మాత్రం మన పత్త మీద బోనెల చప్పుడు కొబ్బరిల చప్పుడు అంటే మాత్రం బోనెల చప్పుడు వస్తాయి, గంటల ముంగల చప్పుడు వస్తాయి.
మన అధికారం
ఆగ చూడు మన అగ కూడా వస్తాడు ఎదురు పెట్టేస్తాను దుమ్ము
ఓ చెల్లె దుమ్మే కనబడతా కానీ ఆవుల మంద కనబడతలేదు.
కనబడతలేదు.
గంత ఆవుల మంద మరి మన రాజ్యం ఎక్కువ దేశం కూడా ఎందుకు వచ్చినట్టు?
కావేరి పట్ల కట్టుకపోని వస్తాను, పట్ల లేపుకోపోని వస్తాను.
తెలుగులేంది.
అయితే వాడు ఎవడు రాకుండా
మన తెలుగులో ఏంటంటే మాత్రం మన ఊళ్ళో అడుగు పెట్టద్దు.
మన ఊరికి ఎవడన్నా అత్తే ఎవరొచ్చినా కానీ ముందు వేలు మనకే పెడతారు.
ఎవడొస్తే కానీ మొదలు మనకే పెడతా. ఎన్ని రోజులు మనకొడు
దండం దండం అయ్యే దొరసాలు ముత్తరా దొరసాలు అని దండం పెడతారు అన్నట్టు.
అంతే మాకు దండ పెడతాడు.
ముసలాడి
కాబట్టి ఎవరైనా వాడు చివరికి కోతులు ఆడుకుంటాడు కూడా వచ్చి మనకు పెట్టాలి.
ముందుగా పెట్టాలి దండం.
ఏంటి ఆ దండం పెట్టాలి.
మన తెలుగులో వాడు ఎట్లా వచ్చిన పంపవాడు కూడా
పోదామని దాని అతను వెళ్ళిపోతున్నాడు అమ్మ. చిక్కుడు ఎట్టల్లా ఓరి గంగరాజు నాకు అయినాదిరా ఓరి గంగరాజు
గంగరాజు.
వలుగుంది.
ఏందిరో
మొన్న మాత్రం వెళ్ళి కడిగి ఇచ్చే లంగ పర్రు అని
నువ్వు గవేస్తుర్రో
నువ్వు ఎక్కడ కూర్చున్నా వెనక కక్కర రంగాలు ఊపుకుంటూనే ఉండరా నువ్వు.
నా దిక్కు నా దివరా ఓరి గంగరాజు నా వల్ల గలబోతరా ఓరి గంగరాజు నా వల్ల గలబోతరా ఓరి గంగరాజు. అవను పడతావు లంగా. బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు బంగారు తలపంటివి ఓరి గంగరాజు ఓరి గంగరాజు.
అదే
బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
చలో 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 గుడ్డు లావాటి గుడ్డు లావాటి ఆపరాదు.
ఓరి గంగరాజు, తగత కలది ఓరి గంగరాజు, తగత కలది ఓరి గంగరాజు. తలల్లో పొలవేదిరా.
ఏమున్నాయి అమ్మా నీకు వెనక బంపర్లేవు, ముందర ఇంటికి లేవు. ఏమున్నాయి
చూడు ఎనుకోగుతాను
లేవు, ఏముంటుందా లేవు.
కొంచెం దాదా అలమంది కింద కూర్చొని ఇరవల పెద్దరాజు పెద్దరాని కళ్ళ చూసిర్రు. అమ్మ ఎవరో తాను దెబ్బకి నాన్నకి దొంగలు ఉడికి నాలుగు తోలుకొస్తే చేసాడు.
అయ్యో
ఉవ్వ అది ముత్తగా జాగ్రత్త చూడు అదే చూస్తాను. పోలే
ఇంకా అవి రిపేర్ కటింగ్ కాలే. నువ్వు వేసుకుంటావా?
ఏం పోదాం
నువ్వు వేసుకుంటావా?
అది ఇంత అవలమంది ఒకటి కష్టం
రేవంత్ రెడ్డి అత్తనే నీకు కటింగ్.
కటింగ్ చేద్దాం అప్పుడే. కానీ నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, నువ్వు ఎందుకు వచ్చావు?
కుదురు తల్లి, కుదురు తల్లి.
మా సెలవు లేని.
మా తెలుగులేంది మా ఊళ్ళో పొలం అడుగుతారు.
ఎందుకమ్మా కయ్యో కయ్యో ఊరుతారు? మీ అన్నము తింటినా పుణ్యము తింటినా చేను మేపితినా పంట పెట్టే చిలక ఖరాబు చేతినా
చేస్తున్నాని
వానకు మొలిసిన ఈ గడ్డిని మేపుకుంటారు. మీ పంట చేను మీ ఇత్తనం చేను నేను ఖరాబు చేయను. నన్నెందుకు మన్ను దుమ్ము అంటారు? అమ్మా మేమేం ఖరాబు చేసిన తల్లి?
కింద ఆవుల మన అచ్చ కేసు ఉండాలి, తెలుకుండాలి.
అరే మెలేమా
అరే కంపలు వేసిన లెక్క.
ఏంటంటే మనిషి ఎలక మనిషి మా తరగతి కింద ఆవుల మీద కొడుకొచ్చి నువ్వే మాకు మరబడుతున్నావు.
అరే అయ్యో కోయిలా చూడు, ఇది ఎవడా కోయిలా
అయ్యో నీకా మోనానికి వస్తాండే అయ్యా. అయ్యో నా మోడున్నట్టు
మూడున్నట్టు
ఏమో ఆయనకిచ్చా నా మోడు గిట్టే ఉండే.
ఇత్తనే ఉండా ఏమైంది మరి?
ఓనయ్యా ఆయన అవుతాపు ఏడు అయ్యో ఓనయ్యా నా మోడి గుడ్డు నీ గుడ్డు
ఏం గుడ్లు
కనుగుడ్డు ఒకట్లా నా మొగడున్నాడు సేమ్ ఒక్కతే.
ఆయన గుర్తు
నా మొగడి కాళ్ళు నీ కాళ్ళు దగ్గర ఉన్నాయి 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 రో.
కాళ్ళే ఇంకేమైనా ఉన్నాయా?
నా మొగడి బొత్త నీ బొత్త దగ్గర ఉంది.
ఏ గానే ఉండ్రు
అమ్మా ఎందుకమ్మా ఇంత సించుగా సత్తారు?
అట్లానయ్యా, ఏం కరవ కాదే కరవ అంటావు?
నేనేం ఖరాబు చేసి
నీ రాజ్యం కానీ దేశం కానీ ఎవరైనా మా సెలవు తీసుకోమా పొలం
మన్య వచ్చిన గొల్లను మారవానం పేనోడు.
అట్లా
మారవానం అంటే చూడు, అటువంటి దాని విలువ ఉంటుందా? మన్య వచ్చిన గొల్లుని నా ఊళ్ళో నా పెత్తనం చాలు, నా ఊళ్ళో నా బలం చాలు.
అవును.
నేను ఊరి పోయి పంచోదంటే ఎవరన్నా ఒప్పుకుంటారా?
ఎవరు ఒప్పుకోరు.
ఎవరు ఒప్పుకోరు. అమ్మా నేనేం తప్పు చేసిన?
ఏం తప్పు చేశాడని నీ రాజ్యం ఎక్కడ నీ దేశం ఆ గది పుణ్యాలుకున్నా పుణ్యాలుకున్నా
గడ్డి మేపుకుంటాను. గడ్డి
నువ్వు ముందుగా వచ్చి మాకు వస్తావురా దండం.
నువ్వు మొదటి పెట్టావు ఎదురా. ఆ దండం పెట్టాక తెలుగు తీసుకున్నాకనే మా పొలం అడుగుపెట్టి మా భూములు మేము మేపుకోవాలి.
నాది మీ ఊరికి వచ్చి మీ సెలవు తీసుకొని తప్పు
పుణ్యాలుకున్నా గడ్డి, పుణ్యాలుకున్నా గడ్డి.
ఏమనేసిందా?
వాటిని ఎవరు మనిషినా, నేను ఏమనేసినా, నేను అన్నదమ్ములు మనిషినా, నా మీద మనిషినా, నాకు మీద ఎక్కడ నీ పతివర్తలు నడువు.
ఏమనేసిందా? నా మిగడ పడేసిండు. పత్తి వలిగింది, పత్తి ఎడ వలిగింది?
బతిపోతావు అంటే
పతివర్త అంటే నేను ఆనగా చెట్టుకు చెప్పు కట్టాను భర్తను.
కనీసం చెప్పు ఎందుకు కడతారు
కాయలు నింపుకోకుండా చెప్పు కడతారు చెట్టు.
చెట్టుకు? మరి నీకు సిగ్గగా?
ఏమనుకుంటారు? సిగ్గగా
ఎవరు ముట్టుకోకూడదు.
అమ్మా సరే, మిమ్మల్ని అడగంది ఆ ఊళ్ళో అడుగు పెట్టిన.
సరేనయ్యా,
మరి మీ చేనులు పంట చేనులు ఖరాబు చేయలే, పైర్లు నాశనం చేయలే.
అవును అట్టగాదయ్యా, మాకు ఆకుపుల్లర కడితేనే నువ్వు మా భూములు మేపుతావు.
మరి ఇప్పుడు ఏంది తల్లి, ఏది పొట్టు మేపుకున్నందుకు నీకు పైకం అంటే పుల్లర కట్టాలి.
పుల్లలు కట్టినట్టు తాజులు కట్టినట్టు
తాసిలు ఇప్పుడు ఉన్నదా?
లేదు.
వెనకట ఆంధ్ర రోడ్ అంతా దోసుకపోయాడు మనది. ఇప్పుడు తాసీలు లేదు, ఇప్పుడు ఇంకా రైతునే పాప అంటారు. అయితే పుల్లర కట్టాలి. ఎంత కట్టాలి?
ఇగో కాగితం కలమట్టు మేము చెప్పినట్టు నువ్వు రాయి.
ఒక ఊళ్ళో తెలుగు వాళ్ళ సాగుద్ది, ఒక ఊళ్ళో గొల్లవాంది సాగుద్ది, ఒక ఊళ్ళో రెడ్డి సాగుద్ది. ఎక్కడ వర్గం ఎక్కువ ఉంటుందో వారి పెత్తనం వారి దొరతనం సాగుద్ది.
సరే,
ఇవాళ ఉన్నారు ఆ దొరలు ఎక్కడ పేరు.
ఇగో పచ్చతనం మాది, పట్టుబడతనం మాది, పొలుస్తానం మాది, మలుస్తానం మాది.
ఇలా
ఊరు సర్పంచ్ అయ్యి మేము, మా మాటే వేదం.
నీకెవడు గుద్దిండవా?
ఏ ఎడిదిన ముడగుడు ఓటు గుద్దు కాదురా, ఎందుకంటే మా తాత ముత్తాత వచ్చేది మా పెత్తనం మాది, వారసత్వం నుంచి వస్తుంది.
ఓటు. ఓ అక్కడ వారసత్వం వచ్చిందా? సరే చెప్పు.
ఇగో ఆకు పుల్ల 2 లక్షలు,
ఏంది
ఏంది
ఆకు పుల్లరా 60 లక్షలు,
మామూలుగా చదువు అంటారు, నువ్వు లచ్చలు అంటే నేను
మరి భాష
రైట్,
ఆకు పుల్లరా రాసిన
60 లక్షలు. తోక పుల్ల 90 లక్షలు,
చెవుల మొత్తుకుంటారు.
రాయ్ మంచిగా రాయ్
నా గుడ్లకు ఎన్ని తోకలున్నాయి అన్ని
అని తోక 90 లక్షలు,
తోక పుల్లర 90 లక్షలు
కొమ్ము పుల్లర కోటి లక్షలు. ఎన్ని కొమ్ము నీకు?
ఓ లక్షలను బాగా
కొమ్ములు లేవని ఆవులకు ఎడ్లకు ఎడ్ల కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ముకు కోటి లక్షలు.
ఉన్నాయి ఉన్నాయి.
అవ్వా, ఈ లక్షలు మంచిగా ఉన్నది. కోటి లక్షలు
నీ పాలేరు పండ్ల పుల్లు ఎత్తుకుంటే పండ్ల పుల్ల 10 లక్షలు.
పండ్ల పుల్ల. నీ ఒక పండ్ల పుల్ల
పండ్ల పుల్ల మాట్లాడడానికి ఎరికేనా? ఇంకా ఎవడలేనా?
ఎవడో
పుల్ల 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 పుల్లకండి పుల్లకైతే పుల్లకైతే పుల్ల.
అప్పుడు రూపాయి, ఇప్పుడు 5 రూపాయలు అయింది.
ఇప్పుడు పుల్లకైదు. యా పుల్ల యా పుల్ల చిన్న చిన్న చెట్లకి చెట్లు ఇస్తారు. ఇంతమంది పాలేర్లు ఎన్ని చెట్లు ఇస్తారో
ఎన్ని యాప చెట్లు ఖరాబు కావాలి, ఎందరు పాలేరు ఇంతమంది ఇస్తున్న చెట్లు ఉంటాయా?
అంతే.
పండ్ల పుల్లలకు 10 లక్షలు.
10 లక్షలు 10 లక్షలు. రైట్.
పండ్ల పుల్ల కొరకు 10 లక్షలు. నేను పోయినాడు వీళ్ళకు ఇవన్నీ కట్టిపోతా. గొడ్డును నమ్ముకున్నా కానీ నేను రూపాయలు ముళ్ళగట్టుకు రాలే
నువ్వు పోయేటప్పుడే కానీ మొదలు కాగితం ఖరారు ఉండాలి అంతే.
ఉండాలి. సరే రాసినమ్మ
రాసినావు కదా, ఇదిగో కాగితం మాకి, ఎందుకంటే మాకు మీరు అప్పు పెట్టి పోయినా కానీ 10 లక్షలు
కాదు ఎందుకు ఏ కొట్టుడు కొట్టుకొని నువ్వు దొంగతనంగా పోతే మాకు ఆధారం పెట్టి కాగితం పట్టుకొని నీ ఊళ్ళోకి వచ్చి నలుగుట్ల వారెత్తే ఏ నువ్వు రాసిచ్చిన కాదే వాళ్ళ కట్ట పైసా అని అంటారు.
10 మందికి వస్తే గట్ల.
సరే అమ్మ, ఇది నీ దగ్గర ఉండని. కానీ ఒక మాట, నాకు ఒక కాగితం మీరు రాయాలి.
ఇదిగో ఏ మాట, ఏం కాగితం
ఇన్నావోనే రేపు ఇంకెవడన్నా గొర్రెనే కొట్టుకత్తాడు, మేకనే కొట్టుకత్తాడు, గొడ్డే కొట్టుకత్తాడు. అయ్యా ఈ భూములన్నీ నేను కౌలుగు అంటే నేను కంచెలు తీసుకున్నా, ఖర్చు రూపాయి ఖర్చుకు నేను తీసుకున్నా, నువ్వు మేపకయ్యా అంటాడు. నేను అంటా అరే నీ కాగితం ఏదిరా అంటాడు. నన్ను మర్రగొట్టేంత బలం నాకు ఉంటుందా?
అంటాడు. ఉండదు ఉండదు.
ఉండదు. కాబట్టి మీరు అగో ముత్తరాజు వాళ్ళు నాకు రాసిచ్చారు, ఈ భూములు కవులకి ఇచ్చారు కంచెలన్నీ నేను మాత్రం వాళ్ళు చూపిస్తా.
నీకో కాగితం కావాలంటావు, రాసుకోగా.
చెప్పు.
ఇక్కడ కూర్చోలేక సంతోషం మంది
ఇక్కడ కుదరడం అక్కడ సంతోషం మంచి మతుకు రాని ఏమనగా
మరి ముత్తరాశి వల్ల
ఈ కళ్యాణ పట్లములోన పాడుబడ్డ భూములంటే బీడుబడ్డ భూములన్నీ మాత్రం ఎర్రగొల్లోను మంద మేపుకునే హక్కున్నది, ఇంకోడు మేపుకునే అధికారం లేదు. ఈ కంచెలన్నీ ఈ గొల్లరాజుకు మేము కవులకి ఇచ్చినాం. నా ఇచ్చపూర్ణంగా రాసిచ్చిన ఈ పత్రం సై.
ఇంకోటి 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 రాయి, ఒకటి రాయి చెల్లె గిల్లి ఆవుల మందరు కొన్ని ఆవులను దక్కించుకున్నాను కానీ కొన్ని కోళ్ళు దక్కించుకున్నాను కావాలి.
ఏంటి ఎట్లా
ఇగో మన ఆవులు బొడ్డుకుంటూ పుడతాయా ఊనుకుంటాయా?
కొడుకుంటారా?
బొడ్డుకుంటూ పుడతాయి. మేము బొడ్డుకుంటా వాడు బిత్తుకోలేడు అని తెలియదు. ఇగో బొడ్డుకుంట పుట్టిన లాగలో ముత్తరాశి వాళ్ళే, ఓనుగుంట పుట్టిన లాగాలన్నీ ఎర్రగోళ్ళని రాయించుకుందాం. కొన్ని ఆవులను దక్కించుకున్నాను కావాలి.
మన మంది వస్తుంది మనకు.
మాకు కొంతమంది వస్తారు మనకు. ఈ రెండు కొల్లాలు మన నాకే రావాలి.
అమ్మా ఏందో అంటే గులుగుతాను ఏందమ్మా.
రెండు కొల్లాలు. ఇగో ఒక మాట, ఇగో ఒక ముచ్చట. బొడ్డుగుంట పుట్టిన లాగాలన్నీ ముత్తరాశి వాళ్లకు, ఓనుగుంట పుట్టిన లాగాలన్నీ ఎర్రగొల్లలో రాయి.
నీకు పెత్తనం ఇచ్చినోడు ఎవడో వాడు ఉండు కదా. బొడ్డు గుంటె లాగలు పుడతాయా ఏ ఊళ్ళోనన్నా? సరే బొడ్డు గుంట పుట్టినవన్నీ ముత్తరాజుల్లో, ఓనగుంట పుట్టినన్ని ఎర్రగోల్లోని. ఇట్లా ఈ పత్రం సై అని సంతకం పెట్టిండు యాదవల గొల్లరాజు.
ఈ కాగితం మాత్రం నా దగ్గర ఉండాలి.
ఇది నీ దగ్గర.
సరే, ఇది కూడా మీ దగ్గరనే ఉండాలి. ఇంకో కాగితం నాకు ఒక 7 కోట్ల అప్పు కావాలమ్మా.
కోట్ల తీసుకో, నాకు బొచ్చడు తీసుకో కోట్లు.
కోట్లు అవన్నీ అవేనా? అమ్మకి ఈ కోట్లు కాదమ్మా, డబ్బు డబ్బు.
ఏంటి మరి? ఓ డబ్బా, డబ్బా అంటే మాకు ఎక్కువదయ్యా. మా తాత ముత్తాత మా వారసత్వం ముత్త డబ్బు మిగులుతాను. ఓ ఉన్నాయి మాకు డబ్బు లేవానే లక్షలు కూడబెట్టినాం.
ఇందిరాగాంధీకి ఎట్లున్నాయి అట్లున్నాయి మీరు.
చాయ్
మాకున్నది అంత ధనం అంత డబ్బు.
చాయ్ చాయ్ మర్చిపోయారు చాయ్.
కాబట్టి 7 కోట్ల రూపాయలు అడిగినావు కదా.
7 కోట్ల రూపాయలు అప్పు చాయ్ పెట్టుకోండి. ఆడ వైపులా చెమ్మలో వేసుకొని మూత పెట్టుకోండి, చల్లారుతుంది. గిలాసాలు ఆడ పోతే ఇక్కడ కట్టారు చల్లారుతుంది. చక్కెర బాగా వేయకూరి, పుత్తాత వేయరు. అన్నం వద్దావా మాకు ఇప్పుడు మేము పెడతాము. అదే ఓ ఆయన చాయదేమంటే అన్నం తెస్తారని అనుకున్నా.
కాక బంధుగా కట్టేస్తాను.
ఏం లేదు, మాకు చాయ్ వేరే ఉన్నది, వేరే ఉన్నది
సరే సరే.
అదే 7 కోట్ల రూపాయలు ముత్తరాజుల దగ్గర అప్పు తీసుకున్నాం.
చాయ్, వేరే చాయ్ నువ్వే ఇక నీకే ఆఫర్, నీకే మనం నీకే ఆఫర్ చాయ్.
అప్పు కాగితం రాసిండు. ఈ కాగితం కూడా ముత్తరాసులకు ఇచ్చిండు. సరే, 7 కోట్ల రూపాయలు పట్టుకొని ఎక్కడికి వచ్చిండు గొల్లవాడు? కళ్యాణపట్నంలో నేను ఉంటా. దబ్బన జౌడే మెలకుర్రతాను, దబ్బన జవడం వస్తుంది. అరే నీది ఏ ఊరు రా అంటాడు.
రేపటి కాళ్ళ
రేపటి కాదు నాకు బలం ఉంటుందా, నేను పోలీసు వచ్చిన అన్నాను.
ఉండదు
కళ్యాణం గొల్లకు పనవడి రేవుల్లా అగ భూములు చూడు కొన్నాడు పెద్దిరాజు.
రాజు
అగ ఆకు పడతానా చూడరాదు బంగుళాకు కట్టిపిస్తాడే. అటువంటి కనుక వేలాది ఇల్లు కట్టిండు పెద్దిరాజు. భార్య ఉంటే రెండు మా చక్కదనమైన రాజుమాల కట్టి రామ రామ రామ. అది పడవరా. పడవరేవుల భూములు కొని కనుక కనుక బంగుళాలు భవంతులు కట్టి కనుక రేపెల్లవాడన్నాడు. ఇల్లు లేని వారికి ఇల్లు ఎత్తనటువంటి కనుక దున్నుకున్నట్టు భూములు ఎత్తానన్నాడు.
అన్నాడు.
720 ఎకరాల భూమి కొని కొంత బంగుళాలు కట్టి ఇండ్లు బంగుళాలు దానాలు చేసి కట్టిన ఇల్లు పెట్టిన పోయిన రూపాయి అద్దం అన్నాడు. ఎందుకు అంటే ఇన్ని బంగుళాలు భవంతులు కట్టి నేను ఒక్కడి మాత్రం ఇది ఊరైతా, 10 మంది ఉన్నప్పుడే ఊరు. మరి ఆ ఇల్లు లేని వాళ్ళు వచ్చి పెద్దిరాజు కట్టించిన బంగుళాలలో ఉంటారు. మరి మాత్రం అటువంటి కనుక పెద్దిరాజుడు తొవ్వట పోతా అంటే తండ్రి ఏ ఊరు నుంచి మా ఊరికి వచ్చినావు, ఇంత పుణ్యదాత అయినవు, ఇల్లు లేని వారికి నీడ చూపించు అయ్యా ఇట్లా చెయ్యెత్తి మొక్కుతారు. మంచివాడులా పోతా చెయ్యెత్తి లావడతారు. అదే చెడోడు దురువు తొవ్వంట వస్తే తొవ్వంట వరకు అప్ప పక్కకు జరిగిపోతారు.
వెళ్ళిపోతారు.
అట్లా పెద్దిరాజు పేరు పచ్చాది పొందుతాడా ఒక్కనాడు అనుకున్నాడు, నేను ఈ ఊరికి బతకలేకచ్చిన, కొడుకుల కొరకు బిడ్డల కొరకు నేను కోటి బాధల పడి నా బలగాన్ని నా బాంధోతాన్ని నేను వాసొచ్చిన. భగవంతా నీ ఆరాధన జరపని ఈ శైలెందుకయ్యా, నిన్ను చూడని నైనాలు నాకెందుకు తండ్రి. బామా పెద్దమ్మదేవి రా పోదాము అని కానాడు భార్య భర్తలు ఇద్దరు తానాలు చేసి
మరి అయ్యయ్యో ఆనాడు పెద్ద దండిపెడ దండిపెడ స్నానం చేసింది. మరి గుడి పూజ పుట్టుకొస్తాడు పూలు పట్టుకున్నది, మొండతోటి మొక్కలు పట్టుకొని మరి అంట మాత్రం బాలకాయ పట్టుకొని భార్య భర్తలు ఇద్దరు మరి కళ్యాణ కథ మీరు సోమన్న గుళ్ళ వేటికి వెళ్ళిపోయి గుడి పూజ చేయాలని భార్య భర్తలు వాళ్ళు గుళ్ళ వేడిగా అంతర భార్య భర్తలే. అయ్యో అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు వెళ్ళినారు
లాల మేడల కమేడలో దాటుతున్నారు.
ధన ధనమంటే మాత్రం గుడి వేడికి భార్య భర్తలు వస్తారే. వీరి సోమన్న గుళ్ళ వేడికి వచ్చే వరకు ఆ గుడి లోపల ఎట్లా ఉన్నది? కావుకల కౌసు కళ్ళ వంటి ఉన్నది, పిట్టల కోసు పిక్కల వంటి ఉన్నది. మరి లింగమేమో మట్ట కలిసిపోయింది, గల్మకు కంపగొట్టి ఉన్నది. మరి నాదా అందుకే ఈ దేవుడు మన దగ్గరికి వచ్చిండు. ఈ గుళ్ళె పువ్వు వేసినోళ్ళు లేరు, పాలకాయ కొట్టినోళ్ళు లేరు, భగవంతుని వేడుకున్నోళ్ళు లేరు. మరి నాదా ఈ గుడి శుద్ధి మనం వెయ్యాలి. మరి శుద్ధి చేయాలంటే మరి అంటే మాత్రం నీ కాళ్ళు గడ్డపాలు చేసుకో, నా ముత్యాలకు తట్టుపరచకుండా చేతులు చిలక పాలు చేసుకోమని భార్య భర్తలు ఇద్దరు. అయ్య రామ రామ సీతారామో రామ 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 సీతారామో రామ రామ గుళ్ళు శుద్ధి చేస్తా ఉన్నదే రామ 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 కౌసి ఎత్తుపోతా మరి రాజు పెద్ద రాజు కాళ్ళు కన్నబాలు చేశారా? మరి చేతులేమో తలకబాలు ఎత్తుకున్నాడు జరా పెద్ద రాజు. మరి అమ్మవారి ముత్యాలు కొంగు తట్టు ఎత్తుకున్నదే. అయ్యో కౌసేసి పోతున్నారు. ఆ కౌసు వెత్తిపోయంగా వెత్తిపోయాగా నడి గుడి లోపల, నడి గుడి లోపల రాత్రి ఇంగము తేలుతున్నదమ్మా. లింగానికి దండ పెట్టినము అమనారు. ఆ లింగాన్ని చూసిన భార్య భరత గంగ ఉత్కం తీసుకొచ్చి లింగాన్ని శుద్ధి చేసి మరి అంత మాత్రం అనగా పాలాభిషేకం చేసి తేనాభిషేకం చేసి ఆ లింగం ముందు అడ్డముడు పొడుగు మూడు పశువు కర్రలు రాసింది పెద్దమరాను. పశువు కర్రలు 7 నిమ్మకాయలు 7 నిమ్మకాయల మీద 7 దప్పుడుగా నిలిపి 7 దప్పుడుగా 7 సూదులు మొప్పి మరి సూదుల మీద భార్య భరతలు సిరిసి కింది పెట్టి శ్రీపాదాల మీది పెట్టి అహంకారం ఇడిచిపెట్టి ఓంకార శబ్దముతోటి మరి నిండు అంటే మాత్రం భగవంతుడు పూజలమ్మ పూజలు ఏతర భార్య భర్తలమ్ము. అయ్యో కనకాన కాన శంభో గణబాయి, కనకాన కాన శంభో గణబాయి, గౌరీ పూజలు అయ్యరే లోకాన, గౌరీ పూజలు అయ్యా వేలాయనో స్వామి. చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న గుంటల్లా శివుని పూజలు అయ్యారే.
పోతున్నారా ఏదిగా బండ తిరుకున్నాడు భగవంతుడు.
లింగం కనబడ్డా?
అయ్యా శివుని పూజలు అయ్యా వేలాయనో స్వామి. పప్పు పలహారం అంతా పన్నముల పోసుకొని, పప్పు పలహారం అంతా పన్నముల పార్వతీ పూజలు అయ్యానే, పార్వతీ పూజలు అయ్యా వేలాయనో స్వామి. పెద్ద పెద్ద బాయి నీళ్ళు పెద్ద గుంటల అయ్యో పేరైన దేవుడా పేరైన దేవుడా వేలాయనో స్వామి. భగవంతో ఎక్కడ ఉన్నవి యొక్క నడుమడుతు నీ గంపంత కంటిలోన ఎర్ర జీవలాంటి భార్య భర్తలు కనిపిస్తలేమా? దేవాతి దేవా దేవయ్య మానవా మాకు ఏ కింద ఓ దేవా, అంత్యత్తు కొండల పైన గత్రేసే సంగమయ్యా, ఇయ్యా మా కొండ దిగి దిగి రామయ్యా ఓ దేవా, ఇయ్యా మా మోరాల కింద ఓ దేవా. భార్య భర్తలు కాదు ఓ రామా, భగవంతుని గుళ్ళె పూయేసి మోర్చా పోతా ఉన్నారా?
ఆరు పొద్దులు ఏడు మాపులైతే నోట్ల మంచినీళ్ళు ఊతలేరు. శివ శివన్న చిత్తాన్ని.